హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి చిన్న బ్లాగ్ చేస్తానండి. ఇదేంటంటే varalakshmi vratham కోసం నేను తీసుకున్న కొన్ని ఐటమ్స్ని మీతో షేర్ చేసుకోవడానికి కోసం ఈ వీడియోని అయితే చేస్తానన్నమాట. సో నేనైతే recent ga varalakshmi vratham కోసం తీసుకున్నాను. ఇంతకుముందే చాలా ఐటమ్స్ తీసుకున్నానండి వాటి కోసం. సో నేను recent ga ఆన్లైన్లో బుక్ చేసుకున్నవి ఏంటంటే జ్యువెలరీస్, ఇంకా అమ్మవారికి ఐటమ్స్ తీసుకున్నాను. అవి మీతో ఇప్పుడు నేను షేర్ చేసుకుంటాను. ఆన్లైన్లో చాలా తక్కువ ప్రైస్కేనండి ఈ జ్యువెలరీ అనమాట. చూస్తున్నారు కదా హారము, అది కూడా లక్ష్మీదేవి ఫోటో ఉండే హారం తీసుకున్నాను. లాకెట్ పైన ఉంటుంది కదా, మీకు చూస్తేనే అర్థమవుతుంది. సో ఇవి తీసుకున్నాను అనమాట. దాంతోపాటు ఈ రింగ్స్ కూడా ఇచ్చారు. ఈ జుమ్కీలు కూడా అదే అమ్మవారు విగ్రహం ఉంది, ఆ ఫోటోనే ఉందన్నమాట పైన. ఇది కూడా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారికి వడ్డానం పెట్టుకోవటానికి కోసం ఇలాంటిది తీసుకున్నాను. ఇది కూడా చాలా తక్కువ ప్రైసే. మీకు ఎవరికైనా సరే ఇలాంటివి కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేస్తే నేను డిస్క్రిప్షన్లో లింక్ని పెడతాను, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. సో ఇంకా అమ్మవారికి కాసుల పేరు కూడా తీసుకున్నాను. అది కూడా లక్ష్మీదేవి ఫోటో ఉంటుంది కదా కాసుల పేరు పైన. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్ అండి. చాలా అంటే చాలా, అంటే అందరూ ఒకేలాంటి కాస్ట్తో కొనుక్కోలేరు కదా, అందుకని అందరికీ అవైలబుల్గా ఉండే కాస్ట్ అనమాట. సో ఇవి మాత్రం ఈ జ్యువెలరీ అయితే నేను తీసుకున్నవి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు శారీస్ నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. ఫస్ట్ నేను అమ్మవారికి చూపించుకోవటానికి కోసం నేను ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్న డిస్సు శారీ అండి. ఇది చాలా బాగుంది, షైనింగ్ చాలా బాగా వస్తుందన్నమాట. ఈ శారీ పార్టీ వేర్గా చాలా బాగుంటుంది. సో ఇది కూడా చాలా తక్కువ ప్రైస్ అన్నమాట. మీకు ఇందులో ఏ ఐటెం లింక్ ఇమ్మన్నా సరే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, చూసేయండి. ఇంకా శారీకి ఇంకా సైడు ఎలాంటి సిల్వర్ కలరు డిజైన్ వచ్చింది, చాలా బాగుందన్నమాట. నెక్స్ట్ మొత్తం శారీ విప్పి చూపిస్తేనే ఇంకా టైం అయిపోతుంది, టైం లేటు నాకు కూడా. అందుకని శారీ మొత్తం అయితే నేను చూపించట్లేదు. సో శారీ మొత్తం సేమ్ ఇలానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారికి విగ్రహంగా తయారు చేసి కట్టుకుంటాం కదా, అందుకోసం నేను బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్లో తీసుకున్నాను. అంటే మనకి బార్డర్ రెడ్ వస్తుంది, నెక్స్ట్ శారీ మొత్తం కూడా బ్లూ వస్తుంది. చిన్న చిన్న ప్రింట్స్ ఉన్నాయన్నమాట, గోల్డ్ కలర్ ప్రింట్స్ ఉన్నాయి అంతే. సో శారీ అయితే ఇప్పాలనుకోవట్లేదు. నెక్స్ట్ ఇంకా బ్యాక్గ్రౌండ్ కోసం నేను ఇలాంటి బనానా లీవ్స్ ఉంటాయి కదా, బనానా లీవ్స్ ఉన్న వాటితో తీసుకున్నాను అనమాట. చూసారు కదా బనానా లీవ్స్, దానిపైన కొన్ని ఫ్లవర్స్. ఈ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. నెక్స్ట్ బ్యాక్గ్రౌండ్గా ఇది చాలా బాగుంటుందని తీసేసుకున్నాను. నేను తీసుకునే ఐటమ్స్ ఏంటంటే శారీస్ తీసుకున్నాను, నెక్స్ట్ జ్యువెలరీ తీసుకున్నాను అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.